నుండి చివరి వచ్చిన వరకు నాతో పాటు కలిసి అందరం పలుకుతూ ప్రభువును గనపరుచుదాం దుస్తుల ఆలోచన చొప్పున నడవక పాపుల మార్గమున నిలువక అపహాసకులు కూర్చుండు చోటను కూర్చుండక యహోవా ధర్మశాస్త్రమునందు నందు ఆనందించుచు దివారాత్రము దానిని ధ్యానించువాడు ధన్యుడు అతడు నీటి కాలు వల్ల యోరను నాటబడినదై ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టువలే ఉండును అతడు చేయినదంతయు సఫలమగును దుస్తులు అలాగున నుండక గాలి చెదరగొట్టు ఉందురు కాబట్టి న్యాయ విమర్శలో దుష్టులును నీతిమంతుల సభలో పాపులును నిలువరు నీతిమంతుల మార్గము యహోవాకు తెలియను దుష్టుల మార్గము నాశనమునకు నడుపును దేవుడు తన పరిశుద్ధ వాక్యాన్ని మన వినికిడిలో స్థిరపరచి దీవించునుగాక